ప్రభునందు ప్రియ దేవుని ప్రజలకు ప్రభు పేరిట ప్రత్యేకముగా వందనాలు తెలియచేసుకొనుచున్నాము. యుగాంత శాస్త్రమునకు సంబంధించి ఏడేండ్ల మహాశ్రమల కాలంలో గత ఎపిసోడులో 7 సంవత్సరముల శ్రమల కాల మధ్య భాగాన్ని గూర్చి, ఆ కాలములో క్రీస్తు విరోధి ఏ విధంగా ప్రపంచ నియంత అవుతాడో ఆ విషయాన్ని గురించి వివరంగా ధ్యానించినాము. ఈ ఎపిసోడ్లో రెండవ 3.5 సంవత్సరముల శ్రమల కాల వివరణ గురించి మనం ధ్యానించుదాం. ఈ విధంగా ప్రపంచ నియంత అయినటువంటి ఈ క్రీస్తు విరోధి యూదులు యెరూషలేము దేవాలయంలో కూర్చొని నేనే దేవుణ్ణి, నన్నే పూజించాలి, నన్నే ఆరాధించాలని చెప్తాడు. ఈ విషయాన్ని గురించి 2 తెస్సలోనిక పత్రిక 2వ అధ్యాయం 4వ వచనములో ఈ విధముగా వ్రాయబడి ఉంది. ఏది దేవుడనబడునో, ఏది పూజింపబడునో దాన్నంతటిని ఎదిరించుచు దానికంతటికి పైగా వాడు తన్ను తానే హెచ్చించుకొనుచు తాను దేవుడినని తన్ను కనపరుచుకొనుచు దేవుని ఆలయంలో కూర్చుండును అని పౌలు గారు స్పష్టపరిచారు. ఈ విషయాన్ని గూర్చే యేసు ప్రభువారు మత్తయి సువార్త 24:15 వచనములో నాశనకరమైన హేయ వస్తువు పరిశుద్ధ స్థలమందు నిలబెట్టబడుతుందని చెప్పటం జరిగింది. ప్రియదేవుని బిడ్డలారా, గమనించాలి, ఇతడు ప్రపంచ నియంత మరియు దేవుని స్థానాన్ని ఆక్రమించి ప్రజలందరినీ తన కింద తనకు దాసోహం చేసుకొని తనను పూజించమని చెప్తాడు. అయితే ఇతని యొక్క కాలపరిమితి, ఇతని పరిపాలన 42 నెలలని ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 5వ వచనంలో వ్రాయబడి ఉన్నది. యూదుల కాలమానం ప్రకారం 42 నెలలు అనగా 3.5 సంవత్సరములని అర్థం. ఈ క్రీస్తు విరోధి 3.5 సంవత్సరములు ప్రపంచాన్ని క్రూరమైన పరిపాలన చేస్తాడు. ఏ విధంగా చేస్తాడు అంటే, ఒకటి, దేవుని గుడారమును, దేవుణ్ణి, పరలోకవాసులను దూషిస్తాడు. ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 5-6 వచనముల్లో వ్రాయబడి ఉంది. ఇక రెండవది, దేవుని బిడ్డలను హింసిస్తాడు. ప్రకటన 13:7 ప్రకారం పరిశుద్ధులతో యుద్ధము చేయను, వారిని జయింపను, దానికి అధికారము ఇవ్వబడెను. ఇచ్చట చెప్పబడిన పరిశుద్ధులనగా ఇద్దరు సాక్షుల పరిచర్య ద్వారా రక్షించబడిన 1,44,000 మంది యూదులు, కొంతమంది అన్యజనాంగములనై ఉన్నారు. మూడవది, ప్రపంచంలోని ప్రజలందరూ ఈ క్రీస్తు విరోధిని పూజిస్తారు.
ఈ విషయం ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 3-4 వచనాల్లో స్పష్టముగా వ్రాయబడి ఉన్నది. ఇక నాలుగవది, ఈ క్రీస్తు విరోధిని ఆరాధించని వారిని క్రీస్తు విరోధి సంహరిస్తాడు. ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 15వ వచనంలో వ్రాయబడి ఉంది. ఇక ఐదవది, క్రీస్తు విరోధి తన ముద్ర అయిన 666ను లోకంలో ప్రవేశపెట్టి పరిపాలన చేస్తాడు. క్రీస్తు విరోధి ప్రపంచమంతటినీ సులభంగా పరిపాలన చేయటానికి తన యొక్క ముద్రను 666 అనగా 666ను ప్రవేశపెడతాడు. ఈ ముద్ర కుడి చేతి మీద కానీ నొష్టి మీద కానీ వేసుకోవాలి. ఇది ఒక చిప్ రూపంలో, మైక్రో చిప్ రూపంలో ఉంటుంది. దీనిలో ప్రతి వ్యక్తి యొక్క వ్యక్తిగత నెంబర్ ఉంటుంది. ప్రియదేవుని బిడ్డలారా, ఆ నెంబర్ ప్రకారం వ్యక్తి యొక్క బయోడాటా మొత్తం అందులో పొందుపరచబడి ఉంటుంది. ఈ ముద్ర వేసుకున్న వ్యక్తి క్రీస్తు విరోధి యొక్క హ్యాండ్ఓవర్లో ఉంటాడు, కనుసన్నల్లో ఉంటాడు, ఎక్కడికి తప్పించుకోవటానికి వీల్లేదు. ఈ 666 ముద్ర వేసుకుంటే పరలోక రాజ్యం ఉండదు, నరకానికి వెళ్ళిపోతాడు. అయితే నాకు ఈ ముద్ర వద్దు అని ఎవరైనా ఆ ముద్రను వ్యతిరేకిస్తే క్రయ విక్రయాలు చేయుటకు వీలుండదు, చంపబడతారు. ఈ విషయాన్ని గూర్చి ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 16 నుంచి 18 వచనాలు ఈ విధంగా రాయబడింది. కాగా కొద్దివారు కానీ, గొప్పవారు కానీ, ధనికులు కానీ, దరిద్రులు కానీ, స్వతంత్రులు కానీ, దాసులు కానీ అందరూ తమ కుడి చేతి మీదనైనను తమ నొష్టి ఎందైనను ఆ మృగము యొక్క ముద్ర వేయించుకున్నట్లును, ఆ ముద్రనగా మృగం పేరైనను దాని పేరిట సంఖ్య అయినను గలవాడు తప్ప క్రయ విక్రయములు చేయుటకు మరి ఎవనికి అధికారము లేకుండానట్లును అది వారిని బలవంతము చేయుచున్నది. బుద్ధి గలవాడు మృగము యొక్క సంఖ్యను లెక్కింపనిమ్ము, అది ఒక మనుషుని సంఖ్య, ఆ సంఖ్య 666. ఇందులో జ్ఞానము గలదని వాక్యములో వ్రాయబడి ఉంది. దేవుని బిడ్డలారా, ఆ ముద్ర వేయించుకోకపోతే క్రయ విక్రయాలు చేసే అవకాశం ఉండదు. వేయించుకుంటే దేవుని రాజ్యం ఉండదు. అవెంతో గడ్డి దినాలు. దాంట్లో ఆ స్థితిలోకి వెళ్లకుండా ఉండాలంటే ఎత్తబడే గుంపులో మనం ఉండాలి. ఇక ఆరవది, ఈ ముద్ర వేయించుకొనని వారిని క్రీస్తు విరోధి శ్రమల పాలు చేసి సంహరిస్తాడు. ఈ విషయాన్ని గురించి ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 9-10 వచనముల్లో వ్రాయబడి ఉంది. ముద్ర వేయించుకోకుండా 1,44,000 మంది యూదులు, తరువాత లెక్కింప శక్యము కాని జనసమూహం అన్యజనులు వ్యతిరేకిస్తారు. వీరిని శ్రమల పాలు చేసి క్రీస్తు విరోధి సంహరిస్తాడు.
అయితే ఈ విధంగా క్రీస్తు విరోధి ద్వారా శ్రమలు జరుగుతూ ఉండగా దేవుడు కూడా క్రీస్తు విరోధి మనుషులను, ముద్ర వేయించుకున్న వారిని, అవిశ్వాసుల మీద ఉగ్రతను కుమ్మరిస్తాడు. కానీ అరణ్యంలో ఉన్న ఇశ్రాయేలీల మీదకు ఈ ఉగ్రతా పాత్రలో రావు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, అవిశ్వాసుల మీదకే, ముద్ర వేయించుకున్న వారి మీదకే ఉగ్రతా పాత్రలను కుమ్మరిస్తాడు. అయితే గమనించాలి, మొదటి ఉగ్రత ఏమిటంటే ఈ ముద్ర వేయించుకున్న వారికి, దాని ప్రతిమకు మొక్కిన వారికి బాధాకరమైన చెడ్డ పుండ్లు పుడతాయి. రెండవ శ్రమ ఏంటంటే సముద్రం పీనుకు రక్తంగా మారిపోద్ది, సముద్రంలో ఉన్న జీవజంతులన్నీ చనిపోతాయి. మూడవ ఉగ్రత ఏమిటంటే ఆ త్రాగటానికి నీళ్లు కూడా ఉండవు, నీటి సమస్య ఏర్పడుతుంది. నాలుగవ శ్రమ ఏమిటంటే మనుషులను అగ్నితో కాల్చుటకు సూర్యునికి అధికారం ఇవ్వబడుతుంది. మనుషులు తీవ్రమైన వేడిమితో కాలిపోయి ఎంతో బాధను అనుభవిస్తారు. ఐదవ ఉగ్రత పాత్ర, ఆ ఉగ్రత ఏమిటంటే మనుషులు తమకు కలిగిన వేదన బట్టి పుండ్లను బట్టి పరలోకమందున్న దేవుని దూషించి వారు నాలుకలు కొరుక్కుంటారు, మారు మనసు పొందిన వారు కాదు. ఇక ఆరవ ఉగ్రత మనం గమనించినట్లయితే హార్మగద్దోను యుద్ధం అనేటువంటిది జరగబోతుంది. ఈ విధంగా ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, 6 ఉగ్రతా పాత్రలు దేవుడు క్రీస్తు విరోధి మనుషుల మీదకి, తనను నమ్మని వారి మీదకి కుమ్మరిస్తాడు. ఈ విషయాలు ప్రకటన గ్రంథం 16వ అధ్యాయము 2వ వచనము నుండి 19వ వచనం వరకు చాలా స్పష్టంగా వ్రాయబడి ఉంది. ఈ దేవుని బిడ్డలను హింసపాలు చేసిన లోకమునకు 7 పాత్రలు కుమ్మరించడం ద్వారా తన యొక్క శిక్షను దేవుడు పంపుట జరిగింది. అందు లోకంలో అధిక జనాభా నశించిపోతారు. ఈ సమయంలో ఇశ్రాయేల్ ప్రజలను అరణ్యంలో దేవుడు పోషించి సంరక్షించుట జరుగుతుంది. అయితే 1,44,000 మంది యూదులు, మరికొంతమంది అన్యులు, ఈ రెండు గుంపుల వారు క్రీస్తు విరోధి యొక్క ముద్ర వేయించుకొనకుండా ఎదిరిస్తారు. దీన్ని బట్టి క్రీస్తు విరోధి వారిని శ్రమల పాలు చేసి సంహరించుట జరుగుతుంది. వీరు దేవుని కొరకు హతసాక్షి మరణం పొందుతారు. వీరితో పాటు అరణ్యంలో దాగి ఉన్న ఇశ్రాయేల్ ప్రజలను సంహరించుటకు బయలుదేరతాడు. అటువంటి సమయంలో అరణ్యంలో దాగి ఉన్న ఇశ్రాయేల్ను రక్షించు నిమిత్తం క్రీస్తు ప్రభువారు భూమి మీదకి బహిరంగంగా వస్తాడు. రానున్న ఎపిసోడ్లో క్రీస్తు ప్రభువారి యొక్క బహిరంగ రాకడా, హార్మగెద్దోన్ యుద్ధం, ఈ విషయాన్ని గురించి మనం ధ్యానించబోతున్నాం. దయచేసి క్రమం తప్పకుండా ఈ ఎపిసోడ్ని మీరు వింటేనే కానీ యుగాంత శాస్త్రములకు సంబంధించిన విషయాలు మీకు అర్థమవుతాయి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఇదెంతో చాలా పెద్ద సబ్జెక్టు. 10 నిమిషాల్లో చెప్పటం అంటే సామాన్యమైన విషయం కాదు. మాకు కత్తి మీద సాము లాంటిది. అందుకనే చాలా క్లుప్తీకరించి కుదించి రిఫరెన్సులు టక్టక్క రిఫరెన్స్ ఇచ్చి మేము చెప్పటం జరుగుతుంది. దయచేసి దేవుని బిడ్డలు గమనించి ఈ వర్తమానంను స్వీకరించగలరు. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. రెండవ 3.5 సంవత్సరముల శ్రమల కాలమును గురించి తండ్రి మాకు తేటగా సూటిగా తెలియపరిచారు. క్రీస్తు విరోధ పరిపాలన గురించి, ఉగ్రతాపాత్రల గురించి చాలా వివరంగా తెలియచేసినందులకు స్తోత్రాలు ప్రభువా. ఆ ఉగ్రతలో మేము నశించకుండా ప్రభువా మీ సన్నిధిలో ఉండులాగున మమ్మల్ని తీర్చిదిద్దండి. ఎత్తబడే గుంపులో ఉండే కృప మాకు దయచేయండి. విన్న వాక్యాన్ని మీ బిడ్డల హృదయంలో పదిలపరిచి 30 అంతలు, 60 అంతలు, 100 అంతల ఆశీర్వాదం దయచేయండి. యేసు నామమును బట్టి ప్రార్థించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్.